అందుకనే నీ పేరు ఖరాబ్ కావద్దు, నా పేరు ఖరాబ్ కావద్దు, అందుకని మాట్లాడకుండా ఉంటేనే మంచిదన్నా.
అరే బండి మీద తిరిగితే ఏమైందిరా? నీకు సాయం చేద్దామని చేసిన.
సాయం చేసే చేతులకు చూసే కళ్ళు మంచిగా లేవన్నా, అర్థం చేసుకో.
అగో ఏమైందిరా? గా మీ అత్తమన్నా నాతో మాటలు పని చేస్తావారా?
ఏం చేయమంటావన్నా, నీకు నాకు అక్రమ సంబంధం అంట పెడుతుర్రన్నా.
అక్రమ సంబంధమా? అయినా గీ అన్న చెల్లెల మధ్య అక్రమ సంబంధం అంటగట్టుడేందిరా?
అందుకే అన్నా, మా అత్తమ్మకి ఎవరో చెప్పినందుకు సక్కగా పోయి సక్కగా రా, ఇట్లాంటి కథలు పడితే నా ఇజ్జత్ పోతుందని మాట్లాడిందన్న. అందుకే నేను నీతో మాట్లాడకుండా పోతున్నా.
అరే చెల్లె, నాకు నీ మీద అసలు ఉద్దేశం లేదురా.
అన్నా, నేను నిన్ను తప్పు పట్టలే, చూసే లోకం అట్లా అనుకుంటాంది, అర్థం చేసుకో అన్నా.
సరే చెల్లె, నా వల్ల నువ్వు తప్పుల పడద్దు, నీకు చెడ్డ పేరు రావద్దు. ఇప్పుడు కూడా నిన్ను ఎందుకు ఆపినా అంటే.